హలో, ఈరోజు అయితే నేను కొబ్బరి జున్ను బూరెలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా ఉంటుంది. ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పనీర్ని ప్రిపేర్ చేసుకోవాలి. అది ఫ్రెష్గానే ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకోసం 1 ప్యాకెట్ మిల్క్ తీసుకున్నా. అది బాయిల్ అయినప్పుడు 4 స్పూన్స్ వరకు కర్డ్ని యాడ్ చేసుకున్నా. సో అలా అయితే పాలు విరుగుతాయి కదా. సో ఇంకా విరగపోతే మనం కొంచెం లైమ్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుంటే ఇలా ఎలోయిష్ కలర్ వచ్చేస్తే పనీర్ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు పనీర్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. సో ఎక్సెస్ వాటర్ ఉంటే స్పూన్ హెల్ప్తో మనం ఇలా స్క్వీజ్ చేసేసుకుంటే పనీర్ రెడీ అయిపోతుంది. సో అది సైడ్ పెట్టేసేయాలి. బూరెల పిండి కోసం, అదేనండి సోయ్ అంటారు కదా, దానికోసం నేను ముందుగానే మినపప్పు అండ్ బియ్యాన్ని ఒక మీడియం గ్లాస్తో ఒక 2 to 3 hours వరకు నానబెట్టుకున్నా. అది ఇప్పుడు మిక్సర్ గ్రైండర్లో వేసి కొంచెం వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే 2 to 3 spoons వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేయాలి. సో ఇది కొంచెం ఇట్లా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి తురుము. సో ఈ కొబ్బరి తురుము కోసం ఒక కొబ్బరికాయని తీసుకొని తురిమేసి ఉంచుకున్నా. దానికోసం షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి కదా. సో ఈ గ్లాస్తో షుగర్ని కూడా తీసి ఉంచుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అందులో ఈ కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మెజర్ చేసిన షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ రెండింటిని కుక్ చేయాలి. సో అందుకోసం ఒక పావు గ్లాస్ వరకు మిల్క్ని కూడా యాడ్ చేసుకున్నా. సో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపటికి ఇలా జిగురుగా అయితే కొబ్బరి తురుము కుక్ అయిపోయినట్లే. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొబ్బరి అంతా కొంచెం చల్లగా అయిపోవాలి. ఇలా చల్లగా అయిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన పన్నీర్ని యాడ్ చేసుకొని ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసి అన్నీ చేసేసి ఉంచుకోవాలి.
బూరెలు
కోసం అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయాక ఈ కొబ్బరి జున్ను ఉండని ఇలా మనం సోయిలో మిక్స్ చేసేసి బూరెల్లా వేసుకోవాలి. వేసేసుకొని అన్ని సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. బయట క్రిస్పీగా, లోపల స్వీట్గా చాలా బాగుంటుంది.
ఎప్పుడు పెసరపప్పు.
పెసరపప్పు బూరెలు, పూర్ణం బూరెలే కాకుండా ఇలా కొబ్బరి జున్ను బూర ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా ఉందో చెప్పేసేయండి.